వచ్చినప్పుడు కొత్త దాని దగ్గరికే పోవాలి. బొంగుల chicken. Hi hello welcome to our channel. ఇక పనికైతే పోతున్నా, పొద్దుగా లేయడం బాగా అవుతుంది, చలిచాలి అయితే వదులుతలేదు దీని అక్క. చలో ఇంకా పోవాలి. ఇక కార్ అయితే ఇక మా బావాళ్ళ ఇంటికన్నా పెట్టిన. ఊరిని అవ్వ కొత్త రోడ్ వచ్చిందయ్యో, నా పొలంలో మొలకలు వచ్చాయి, మా ఉప్పల్ ప్రజల కష్టాలు తీరాయి. దీని అక్క ఎన్ని సంవత్సరాలైంది రోడ్ చూడక. ఊరిని అవ్వ పోండి పోండి. మొన్న తవ్వుతుంటే ప్రొక్లైనర్ పెట్టి ఏదో అనుకున్నా, రోడ్ వేస్తున్నారు. అవ్వ తోడు ఎట్లుండేది దుమ్ము దీని అక్క, వశం కాకపోయేది. అరే అరే చచ్చిపోయినాం. ఇక బైకర్లకు అయితే అది ఇంకా పౌడర్ ఫ్రీ, ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే. వావ్ వావ్, అబ్బా అక్కడ దాకానే వేసిరుగా. నీ పాడుగాను కాదురో, మురిసినంతసేపు కూడా లేదుగా. పోయిందా ఇంకా? ఏషియన్ ముందట యూటర్న్ దాకానే వేసారు. ఇక మళ్ళీ అంచలి రింగ్ రోడ్ దాకా మళ్ళీ పౌడర్ వేసుకోవాల్సిందే, ఇది కామన్. మళ్ళీ మళ్ళీ ఇది ఎత్తరా, మళ్ళీ ఎన్ని సంవత్సరాలు అవుతుందో చూడాలి మరి. ఒక బ్రదర్ కామెంట్ పెట్టిండు, మరి క్రిస్టా మైలేజ్ ఎంత వస్తుంది అని. సో ముచ్చట ఏంటంటే, ఓనర్ కమ్ డ్రైవర్ని అడిగినాం అనుకో క్రిస్టా నడిపేటోళ్ళను ట్వెల్వ్ టు థర్టీన్ సిటీలో వస్తుంది, హైవేలో మాత్రం ఫిఫ్టీన్ వరకు వస్తుంది అని చెప్తారు. అదే డ్రైవర్ని అడిగినామనుకో మొత్తం సీన్ రివర్స్ అయిపోద్ది. సిటీలో పదకొండు పన్నెండు అంటారు, హైవే పోతే ఆయనతే రాదంటారు. అది లాజిక్ ఏందనేది నాకు అర్థం కాదు లిటరల్లీ. గదే హైవేలో పోయినా కానీ గదే పదకొండు పన్నెండు ఇస్తారు. పదకొండు పదకొండే ఎక్కువ, పన్నెండు అనేది చాలా రేరు. సో ఆ లాజిక్ ఏందనేది నాకు ఇంతవరకు అయితే అర్థం కాదు. పోలీస్ అయినా రెగ్యులర్గా ఉంటుండు, ఒక నలభై కంటే ఎక్కువ పోకుర్రి, ఇక ఆల్రెడీ ఉన్నాడు, ఒక వెయ్యి రూపాయలు వదిలించుకోకుర్రి. ఢిల్లీ వరల్డ్ స్కూల్ అంట, వరల్డ్ పబ్లిక్ స్కూల్ ఎక్సలెంట్ ఉన్నది చూడనీకైతే. ఫీజు ఎంతనో మరి గులగుల వాపుతారొచ్చు ఫీజులు మనకైతే. ఇప్పుడు నేను డ్యూటీ చేసే సార్ ఇల్లు అయితే ఒక కనిపిస్తున్న బిల్డింగ్ గట్టు ఉంటది. ఇదంతా చెరువే ఉన్నది. ఇదేమో ఇట్లా చిన్నగా వాగులెక్కున్నట్టుంది. అంత గుర్రపు డెక్కనైతే మంచిగా పేరుకపోయింది అంత. పుసుకున్న వానాకాలంలో బాగా వానలు పడి ఇది పోతే మరి పోవుడు ఎట్లా ఇంటి ముఖాన, జల దిగ్బంధం అయిపోతాడేమో ఈ నెల. చలో ఇక రెడీ అయిపోయినా, ఇక సారు రావాలి, సారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన ఇన్ఫార్మ్ చేసిన. చలో ఇంకా ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకొని ఇంకా చలో హైటెక్ సిటీ. సార్ తొమ్మిది గంటలకు రమ్మన్నాడు, పదకొండు అవుతుంది.
చలో లంచ్ అయితే అయిపోయింది. అట్లా వాకింగ్ చేసి పైన పోయి అట్లా వాష్రూమ్ పోయి రావాలి. దీనమ్మ మస్తు ఉంటుంది లాబీ అయితే ఇట్లా. ఇది వాష్ బేసిన్ ఎంత నీట్గా ఉంటాయి అంటే అంత నీట్గా ఉంటాయి ఇక్కడ వాష్రూమ్స్ అయితే, క్లియర్గా హైజెనిక్ ఉంటాయి. ఇగో ఇది యూరినల్ చార్ట్ కూడా ఎట్లొస్తుంది పరిస్థితి, ఎట్లుంది హెల్త్ అని. ఇది డ్రయర్, హ్యాండ్ డ్రయర్. మా జనగాం బస్ స్టాండ్ కంటే పెద్దగా ఉన్నది వీడికాడికి. అదే ముచ్చట ఏంటంటే ఇంకొకటి, అందరూ క్రిస్టా బాగుంటుంది కదా క్రిస్టా తీసుకుంటాం అన్నారు. హై క్రాస్ బాగుండదని ఎవరు చెప్తలేరు, హై క్రాస్ కూడా సూపర్ ఉంటుంది. కాకపోతే దానికి దీనికి చాలా కొద్దిగా వేరియేషన్స్ ఉన్నాయి. కానీ ఎప్పుడు కానీ మనకు అంటే అభివృద్ధి చెందుతున్న కొద్దీ అటు పోతాం కానీ వెనకకైతే పోము కదా. సో ఈ అప్గ్రేడెడ్ వర్షన్ వచ్చినప్పుడు అప్గ్రేడెడ్ వర్షన్కి పోవాలి కానీ పాతదానికి పోతే ఏముంది, వాల్యూ ఉండదు కదా. కొత్తది వచ్చినప్పుడు కొత్త దాని దగ్గరికే పోవాలి అన్నట్టు అర్థమవుతుంది కదా. సో కొత్తదాన్నే పిలుస్తారు కదా మార్కెట్లో. ఇప్పుడు నా దగ్గర కొత్తది ఉందంటే కొత్త బండి అయితే బాగుంటుంది అని పిలుస్తారు, కానీ పాతది కదా అది అని, అది పాత మోడల్ కదా, సరే అది కొత్తదే కావచ్చు కానీ పాతది, అది మోడల్ అనేది పాతది. సో అర్థమవుతుంది కదా మీకైతే. ఎప్పుడు కానీ అప్గ్రేడెడ్ వర్షమే వర్షనే సారీ అప్గ్రేడెడ్ వర్షనే ఇష్టం ఉంటుంది ప్రజలకు. సో కస్టమర్లకు కూడా వీళ్ళకి అంతే అన్నట్టు, ఎవరి దగ్గర అప్గ్రేడెడ్ వెహికల్ ఉంటే వాళ్ళనే పిలుస్తారు, అదన్నట్టు ముచ్చట. సో అది పెట్రోలా హైబ్రిడా అనేది మ్యాటర్ పక్కకు పెడితే మన కాడ హై క్రాస్ ఉండాలి. అది కూడా ఎట్లా అంటే ఇంతకుముందు క్రిస్టా ఉండి అప్గ్రేడ్ కావాలనుకున్న వాళ్ళకే చెప్తున్నా, కొత్తగా తీసుకొని నేను ఇలా పీకేస్తా పొడి చేస్తా అంటే వాళ్ళకైతే కాదు. ఇక అది మీ కర్మ, తీసుకుంటే మీ సావు మీరు సావురే, నా సావు నేను చేస్తా. ఇక చాయ్ తాగడానికి బయటకు వచ్చిన ఈ అమ్మాయి ఇది మా ఆఫీస్ బిల్డింగ్ పేరు దీన్ని బండి వచ్చిర్రు. మైలేజ్ ఎంత ఉంది?
చైన్ టైట్ చేయాలి, లూజ్ అయింది. టెస్ట్ రైడ్ కదా. ఇక్కడ ఈ బండి తీసుకో, ఈ బండి తీసుకో, ఈ బండి తీసుకోండి.
ఇది టెస్ట్ డ్రైవ్ బండి. మనం చాయ్ తాగడానికి వస్తే ఇక్కడ చూసినాం అన్నట్టు బండి. చలో టెస్ట్ డ్రైవ్ పోతుర్రు భయ్యా. రేంజ్ ఎంతనే ఉంది బండి అయితే బాగానే ఉంది. ముందట నాకైతే ఎఫ్జెడ్ లెక్కనే ఉంది. ఈ ముందట చూస్తేనేమో కేటీఎం దాని లెక్క ఉంది లైట్. ఇదిగో బొంగుల చికెను, ఇదే పంచాయతీ ఉంటది, పొట్టు పొట్టు స్ట్రీట్ ఫుడ్ ఇదంతా. చలో బొంగులు పెట్టిర్రు ఆడ. ఈ కొన నుంచి ఆ కొన దాకా ఇదే నడుస్తుంది ఇదంతా, ఇంకా మొత్తం అదే. ఈ బిల్డింగ్ లో థర్డ్ ఫ్లోర్ మా ఆఫీస్ అయితే. అక్క నైట్ టైంలో మస్తు ఉంటది దీని అవ్వ.
ఈ కొన లాస్ట్కి కొనకు ఇంకా బాగుంటది. ఆడ చపాతీలు వేస్తుంది ఒక అమ్మ, బాగుంటది ఆడ. ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా ప్రశాంతత లేని జీవితాలు కావచ్చు, అట్లా అనిపిస్తుంది. సో ఇదే బైక్ మనం ఇప్పుడు ఆడ చూసింది. రేంజ్ వన్ ఎయిటీ ఫైవ్ ఇస్తారంట, కానీ వన్ థర్టీ ఫైవ్ వరకు ఈజీగా వస్తుంది అని అంటుండు. నిన్న మొన్ననేమో మా అన్న ఇట్లుండి టైం పాస్ అయింది, ఇవాళ చచ్చిపోతున్నా. పొద్దున్న నుంచి ఒక్కనే కూర్చొని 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 అమ్మ ఏమో ఏం చేయాలో అర్థమవుతలేదు. అటు ఇటు పోయి టైం పాస్కి ఇప్పుడు ఆడ ఒక పది నిమిషాలు టైం పాస్ చేసిన ఆ బైక్ కాడ, అన్న బండి తీసుకో అన్న అంటాను. ఇక్కడ వచ్చే ఇరవై ఐదు వేల జీతానికి ఇంకా బండి తీసుకొని ఎడబెట్టుకోవాలన్న షాప్ జీవితం. ఎప్పుడు ఫోన్ చేస్తాడేమో ఈసారి.